ఒక లెజెండరీ చాప్టర్ ముగిసింది. కోట శ్రీనివాసరావు గారు ఇక లేరు. మనం ఊహించని విషాద వార్త ఇది. నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో సినీ ప్రస్థానాన్ని ప్రారంభించిన ఆయన తర్వాత మళ్ళీ వెనక్కి తిరిగి చూసిందే లేదు. సెవెన్ ఫిఫ్టీకి పైగా సినిమాలు ప్రతి పాత్రలో జీవించారు. చిన్న పాత్రైనా విపరీతమైన అభినయ శక్తితో గుర్తుండిపోయేలా చేశారు. విలన్ అయినా, కామెడీ అయినా, సీరియస్ అయినా, ఏదైనా ఒక్కసారి ఆయన తెరపైన కనిపిస్తే ప్రేక్షకులు చూపంతా ఆయన పైనే. తొమ్మిది నంది అవార్డ్స్ సొంతం చేసుకున్న గొప్ప నటుడు ఆయన. ఆయన మాట వింటే వినిపించేది డైలాగ్ కాదు, జీవితానుభవం. ఆయన చెప్పే ప్రతి పాఠం మన జీవితాంతం గుర్తు పెట్టుకునేలా ఉండేది. చిన్న పాత్రల్ని పెద్దదిగా చేసి చూపించారు. ఏదైనా ఒక ఛాలెంజ్ లానే చూసి శ్రద్ధగా ఒదిగిపోయేవారు. ఆయన గాత్రం, అభినయం, పాత్రలో లయమైపోయే నైపుణ్యం ఇప్పటికీ మనందరి మనసుల్లో నిలిచిపోయాయి. మన చైల్డ్హుడ్ నుంచి ఇప్పటి వరకు ప్రతి తరానికి గుర్తుండిపోయే కళాకారుడు ఆయన. సినిమా ఒక్కటే కాదు, జీవితం కూడా బోధించేలా చేస్తారు ఆయన్ని చూస్తే. సంభాషలతోనూ శరీర భాషలతోనూ ప్రేక్షకులను కన్నీళ్లు పెట్టించిన ఆనాటి ఘట్టాలు గుర్తొస్తున్నాయి. ఆయన నటన చూస్తే ప్రతి ఒక్కరూ ఒక్కసారైనా వావ్ అనకుండా ఉండలేరు. మన తెలుగు సినిమా వేదికపై ఒక యుగం ముగిసింది. నేటి తరం నటులకు ఆయన ఒక పాఠశాల లాంటి వారు. ఇలాంటి నటులు మరోసారి రావడం చాలా కష్టం. ఒక్కటి మాత్రం నిజం, ఆయన నటించిన ప్రతి సన్నివేశం ఇప్పటికీ మన చెవుల్లో వినిపిస్తుంది, మన చూపుల్లో తిరుగుతుంది. ఇలా అనుకోకుండా వదిలిపోతారని ఎప్పటికీ ఊహించలేదు. తెలుగు ప్రేక్షకులు అంతా ఒక కుటుంబ సభ్యుల్ని కోల్పోయిన భావనలో ఉన్నారు. ఇది ఒక వ్యక్తి మృతి కాదు, ఒక కళాయుగానికి వీడ్కోలు. పెద్దలు చెప్తారు కదా, నాటక రంగంలో కలిసిపోయేవారే నిజమైన నటులు అని. కోటా గారు కూడా అలాంటి వారే. ఎన్నో పాత్రలు, ఎన్నో హాస్యాలు, ఎన్నో కన్నీళ్లు అన్నీ ఆయనవే. ఆయన లేని ఈ తెర ఇప్పుడు ఏదో వెలితిగా అనిపిస్తుంది. ఇంత గొప్ప యాక్టర్ని కోల్పోయిన బాధ తెలుగు ఇండస్ట్రీకి తీరని లోటు. Rest in peace sir. మీకున్న కళాప్రేమకు, జీవన పోరాటానికి మేమంతా గర్వపడతాం. ఓం శాంతి. మన హృదయాల్లో మీరు ఎప్పుడూ అమరులే సార్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.